ఈరోజు కవిత గారు నిర్వహించినటువంటి పాత్రికేయుల సమావేశంలో అనేక అంశాలను ఆమె లేవనెత్తింది. అందులో ముఖ్యంగా కేసీఆర్ పట్ల, టీఆర్ఎస్ పట్ల, బీఆర్ఎస్ పట్ల వచ్చినటువంటి ఈ అవినీతి ఆరోపణలు ఆ పార్టీకి, ఆ పార్టీ అధ్యక్షునికి, మాజీ ముఖ్యమంత్రికి ఆపాదించినటువంటి అవినీతి లేదా నియంతృత్వ పాలన, ఇవన్నీ అంశాలకు కవిత గారు ఎవరి పేరు చెప్తుంది? కేవలం హరీషే బాధ్యుడు, మాకు అస్సలే తెలియదు, మేము అసలే బాధ్యులం కావన్నట్టు వాపోతుంది. అదే కాకుండా హరీష్ వల్లనే కాళేశ్వరం నిర్మాణ లోపం, కాళేశ్వరంలో నిధుల దుర్వినియోగం, ఆయన మంత్రిగా ఉన్నప్పుడే ఓకే నిజమే, మంత్రిగా ఉన్నప్పుడు ఉండే, మరి మంత్రి అయిపోయిన తర్వాత ఐదేళ్ళు పర్యవేక్షణ ఎవరి కింద ఉండే? మీ నాన్ననే కదా. ఆయన సరి చేయలే, సరిదిద్దలే, దాని మీద ఎందుకు మాట్లాడవు? మీ అన్నయ్యకి తెలియదా? ఇంకో రాజ్యసభ ఎంపీ ఆయనకు తెలియదా? మీ కుటుంబం నీకు తెలియదా? నువ్వు పార్టీలో, కుటుంబంలో వ్యక్తిగా అరమర లేకుండా మీ కుటుంబమే పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించిన తర్వాత ఈరోజు బయటకు వచ్చి ఏ మా కుటుంబంలో కుట్రలు జరిగినాయి, కుతంత్రాలు జరిగినాయి, అంతా అవినీతిమయమైంది, మరి ఇవన్నీ ఈనాడు కనిపించిన ఈరోజు చెప్తున్నావు, బాగా బ్రహ్మాండమే. మరి దీనికి బాధ్యత ఎవరు? దీనికి పూర్తి స్థాయి బాధ్యత కేవలం ఈ కుట్ర కుతంత్రాలు లేదా నియంతృత్వం లేదా ఈ ధన సేకరణ, డబ్బు సేకరణ, అంతులేని అపారమైన నిధుల కూడబెట్టడం ఒక్కరితోటి అయిందా? హరీష్ వల్లనే ఉందా? అంటే హరీష్ ఒక్కడే చేసుకుంటా? మీరెవరు గుండె మీద చేసుకొని చెప్పమ్మా. నువ్వు తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టినప్పుడు మీ నాన్న స్థాయి ఏంటిది, స్థాయి ఏంటిది? మీ నాన్నతో పనిచేసి మీ నాన్న వల్ల, మీ కుటుంబం వల్ల టీఆర్ఎస్ పార్టీని ప్రభుత్వంలో అది ఉన్న వాళ్ళు కూడా బయటికి వెళ్ళిన వెళ్ళడానికి గల కారణాలు ఏంటి అమ్మా? మీరందరు కాదా? అందులో మరి కేటీఆర్ పాత్ర లేదా? అందులో మీ నాన్న పాత్ర లేదా? నీ పాత్ర లేదా? రాజ్యసభ మెంబరు సంతోష్ కుమార్ పాత్ర లేదా? మీకు అసలే తెలియదా? ఇవన్నీ మీ కళ్ళకు కనిపించలేదా? అయ్యో హరీష్ వల్లనో ఇంకెవరి వల్లనో చాలామంది ఉద్యమాన్ని, పార్టీని విడిచిపెట్టి పోయినారని మరి వాపోతున్నావు కదా కవితమ్మ. నిజమే, మేము పార్టీలో ఉన్నప్పుడు మా మీద కూడా కుట్రలు చేసినారు. అందులో ఎవరిని మీ నాన్నకు తెలవలేదా? నాలాంటివన్నీ కూడా స్టేషన్ ఘన్పూర్లో, వరంగల్ వర్ధన్నపేటలో గెలవకుండా నా ప్రత్యర్థులకు డబ్బులు పంపి నన్ను ఓడగొట్టింది మీ నాన్నకు తెలియదా? మీ హరీష్ తెలియదా? మీ అన్నయ్యకు తెలియదా? నీకు తెలియదా? నాలాగా చాలామంది రాజేందర్ కానీ, విజయశాంతి కానీ, ఇంకోరు కానీ ఇంకోరు కానీ వీళ్ళందరూ ఎవరి స్థాయిలో వారు మీ వల్ల హ్యూమిలియేట్ కాబడ్డారు, నిజంగా బాధించబడ్డారు, వాళ్ళను మీరు అగౌరవపరిచిండ్రు. మరి ఈరోజు వాళ్ళందరూ పోవడానికి హరీషే కారణము నాకు మాత్రం ఏం తెలియదు. ఇదంతా ఈ గొడవ అంతా ఎందుకు వచ్చిందంటే, మీరు పది సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్ర ఖజానాను ఖాళీ చేసి పంపిణీ వాటాలు పెట్టుకున్న సందర్భంగా ఊరికి ఎక్కువ తక్కువ వస్తే నువ్వు తృప్తి చెందలే, ఎంత వచ్చిందో మీ నాన్న మీద ప్రెషర్ తెచ్చింటావు. నాన్న నేను ఆడపిల్లను, నాకు తక్కువ వచ్చింది, నాకు సమానమేనా, నాకు ఎక్కువ రావాలి అని మీ నాన్న పైన ఒత్తిడి చేస్తే నాన్న ఎటు చెప్పలేక సందిగ్ధావస్థలో చప్పుడు చేయకుండా ఉన్న సందర్భంలో నాన్న మీద అనేక సంవత్సరాల ప్రెషర్ పెట్టి పెట్టి ఎదురు తిరిగినవు. అందుకే నాన్న ఈ రోజు నిన్ను బహిష్కరించిండు. చాలామంది మీ వల్ల తెలంగాణ ఉద్యమంలో నిజాయితీగా పనిచేసిన ఉద్యమకారులు వెళ్ళిపోయినారు. తెలంగాణ ఉద్యమ పోరాట స్ఫూర్తి, తెలంగాణ అంతిమ లక్ష్యం, తెలంగాణలో ఉన్న పేదరికం, తెలంగాణలో నిరక్షరాస్యత, మరి తెలంగాణలో ఉన్నటువంటి మూఢ విశ్వాసాలు, గ్రామీణ ప్రాంతంలో మహిళలు ఎదుర్కొంటున్న అనేక సమస్యల పట్ల ఏం ఉద్యమం చేసిందమ్మా నీ పార్టీ? నువ్వు పేరు పెట్టుకున్నావు కదా నీ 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 పార్టీకి, నువ్వు నీకు సంస్థ, దానికి ఒక పేరు, మీరు పనిచేసినట్టు మేమందరం అనుకోవాలి, దా మీరు పనిచేసిండ్రా? నిజంగా చాలా దురదృష్టకరం. ఈ నువ్వు లేవనెత్తిన అనేక అంశాలకు ప్రధానమైన బాధ్యుడు, ముఖ్యమైన బాధ్యత దీనికి మీ నాన్ననే బాధ్యుడు, మీరందరూ భాగస్వాములు. తెలంగాణ సమాజం పట్ల నిజంగా మీరు మా ఆశలను, మా ఆశయాలను, మా ఆకాంక్షలను నీరుగార్చింది మీ కుటుంబం. ఈరోజు ఎవరి మీద ఏదైనా వాపోతే ఎట్లా? ఇప్పటికైనా మరి ఏమేం చేసిరో వాస్తవాలతో బయటికి రండి, క్షమాపణ చెప్పండి ఉద్యమకారులకు, తెలంగాణ సమాజానికి. మీ తప్పు ఎట్లా సరిదిద్దుకుంటారో క్షమాపణ చెప్పి మార్గాలు ఏంటో చెప్తే కానీ నిజంగా ఎవరు నమ్మరు మిమ్మల్ని. నిజాయితీగా బయటికి రావాలని నేను డిమాండ్ చేస్తున్నాను.